ఓవైపు ఏపీలో ఎన్నికల వేడి హోరెత్తుతుంటే మరోవైపు సినీ సెలబ్రిటీలు పొలిటికల్ సెలబ్రిటీలుగా మారడంతో ఆ జోష్ మరింత ఆకాశాన్ని అంటుతోంది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాల్లో సుడిగాలి పర్యటనలు చేస్తుంటే మరోవైపు రాయలసీమలో నందమూరి నటసింహం బాలకృష్ణ కూటమి క్యాడర్లో జోష్ని నింపుతున్నారు. స్వర్ణాంధ్ర సాకార బస్సు యాత్రలో భాగంగా నిన్న శ్రీకాళహస్తిలో పర్యటించిన బాలకృష్ణ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి తరపున ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బాలకృష్ణ ఓ వాహనంపై నుంచి మరో వాహనంపైకి చేసిన ఈ జంప్ వైరల్గా మారింది. వెనకున్న ప్రచార రథం నుంచి ఇంకొంచెం పెద్ద ప్రచార రథంలోకి బాలకృష్ణ వెళ్లాల్సి ఉండగా ఆ వెహికల్ దిగి వెళ్లకుండా ఓ వెహికల్ నుంచి మరో వెహికల్లోకి జంప్ చేశారు బాలకృష్ణ. అటువైపు వెహికల్లో ఓ టీడీపీ నాయకుడు చెయ్యి అందివ్వగా అరవై మూడేళ్ల వయసులో ఏదో సినిమాలో స్టంట్ లాగా బాలయ్య కొట్టిన ఈ జంప్ టీడీపీ సోషల్ మీడియాను తెగ వైరల్ చేస్తోంది. ఏజ్తో సంబంధం లేని ఫిట్నెస్ బాలయ్యదంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. శ్రీకాళహస్తిలో సుధీర్ రెడ్డి కోరిక మేరకు బాలయ్య మీసం తిప్పుతూ తొడలు కొడుతూ పార్టీ కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపారు.
అక్కడ తమ్ముడు పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురంలో మంచి మెజారిటీతో గెలుస్తాడు, గెలిచి తీరతాడు. ఇవాళ ఈ యొక్క మూడు పార్టీల కూటమి అంటే ఈ యొక్క కూటమి శక్తిని ఎదుర్కొనే శక్తి ఈ దేశంలో ఇంకెవరికి లేదు, లేదు, లేదు. ఈ